అనకాపల్లి జిల్లా అనకాపల్లి పాత పద్ధతుల్లోనే రేషన్ డీలర్లను కొనసాగించాలి. చౌక దుకాణాల రాష్ట్ర అధ్యక్షుడు దివిలీల మాధవరావు. పాత పద్ధతుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా చౌక దుకాణాలన్నింటినీ కొనసాగించాలని రాష్ట్ర చౌక దుకాణాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దివిలీల మాధవరావు పేర్కొన్నారు. Major panchayat Kasimkota state bank మేడపైన ఉన్న కోలాటి నారాయణమూర్తి మంగరాజమ్మ కళ్యాణ మండపంలో శుక్రవారం జిల్లా చౌక దుకాణాల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ జిల్లా స్థాయి సమావేశానికి చౌక దుకాణాల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చౌక దుకాణదారులకు గౌరవ వేతనంగా పట్టణ స్థాయిలో గ్రామీణ ప్రాంత డీలర్లకు కొంత ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వవలసిందిగా కోరుతున్నామన్నారు. అదేవిధంగా కమిషన్ రూపాయి నుండి ఒక రూపాయి యాభై పైసలు చేయాలని కోరుతున్నామన్నారు. మన చౌక దుకాణదారులకు కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక సమర్పిస్తున్నామని తెలియజేశారు. సంఘ నాయకులు పలువురు తమ సమస్యలను విన్నవించారు. వాటిని పరిష్కారం దిశగా కలిసికట్టుగా కృషి చేద్దామని సంఘ పెద్దలు తెలిపారు. సమావేశ అనంతరం రాష్ట్ర అధ్యక్షునిగా సాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో చిరు సత్కారం చేశారు. జిల్లా నూతన కార్యవర్గాన్ని కండువాలతో అభినందించారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు కొప్పాక శేషు, ప్రధాన కార్యదర్శి రామ్మోహన్, కార్యదర్శులు పి దయల్రాజ్, కరణం శ్రీను, రూరల్ అధ్యక్షులు దొడ్డి రమణ, అధిక సంఖ్యలో చౌక దుకాణదారులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడిని. గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం డీలర్లందరి మీద కక్ష తీర్చుకుని రోడ్డు పాలు చేసింది. చాలామంది డీలర్లు నైట్ వాచ్మెన్లు గాను ఆటోలు తోలుకుంటూ తమ జీవనాన్ని కొనసాగించారు. ఈ రోజున మాకు స్వతంత్రం వచ్చింది. రేషన్ డీలర్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ ప్రభుత్వం రావటంలో మా రేషన్ డీలర్లందరూ కూడా నూట తొంభై మంది రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి పార్టీ కూటమి పార్టీ పనిచేసాం. మా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరవై రూపాయలు ఉన్న కమిషన్ వంద రూపాయలు చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు మాకు కల్పించారు. ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో ఏమి అమలు చేయకుండా డీలర్ల మీద కక్ష తీసుకుని మాకు వ్యతిరేకంగా సమాంతరంగా ఎండీ వ్యవస్థను ప్రవేశపెట్టి ఆహార భద్రతా చట్టాన్ని తూట్లు పొడిచింది. రేపు రాబోయేటటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వచ్చారు, మేమందరం కలిసి విన్నవిస్తున్నాం. మా మేనిఫెస్టోలో కూడా పెట్టారు, డీలర్ల ద్వారానే పంపిణీ జరగాలి. డీలర్కి ఏడు వేలన్నర గౌరవ వేతనంతో పాటు నూట యాభై రూపాయల కమిషను, ప్రతి రేషన్ షాపును కూడా విలేజ్ మాల్గా మీ సేవా కేంద్రాలుగా చేయాలి. మరియు పెన్షన్ల పంపిణీ బాధ్యత కూడా మా డీలర్లకు అప్పచెప్తే రెండు రోజుల్లో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మా డీలర్లందరూ పంపిణీ చేస్తామని, భవిష్యత్ అంతా కూడా డీలర్లకు మంచి జరిగి స్వర్ణయుగం రాబోతుందని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అని చెప్పి అందరం తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు దివిలీల మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుడు.
శేషు అండి. నేను అనకాపల్లి రేషన్ డీలర్స్ జిల్లా అధ్యక్షుల్ని. మరి ఈనాడు అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా సర్వసభ సమావేశం మా రేషన్ డీలర్స్ అందరూ అంద అందరితోని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య ముఖ్య అతిథిగా మా రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు గారిని ఆహ్వానించుకొని మా యొక్క ఈ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ ప్రభుత్వ కాలంలో మా రేషన్ డీలర్స్ రేషన్ డీలర్స్ పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ సర్వసభ్య సమావేశం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించి మా యొక్క విన్నపాలని ఆ విన్నపాలన్నీ కూడా ప్ర ప్రభుత్వం దృష్టికి మీ మీడియా ద్వారా పంపించి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్నాం. మరి మీ యొక్క మీడియా మిత్రులు మీ మిత్రుల ద్వారా ఎన్జెస్ రిపోర్ట్ ద్వారా మా మా సమస్యలన్నీ కూడా గవర్నమెంట్కి తెలియ తెలియజేసి మా యొక్క సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి కోరుచున్నామండి.